హాయ్ అండి, అమ్ము నాని అఫీషియల్కి welcome. ఈరోజు నేను బంగాళాదుంప ఫ్రై ఎలా చేయాలో చూపించబోతున్నా. ఫస్ట్గా బంగాళాదుంపని పీలర్ తోటి మొత్తం పైన తోలు అనేది రిమూవ్ చేసుకోవాలి. తర్వాత టమాటా, ఉల్లిపాయలు, బంగాళదుంపలు కడుక్కోవాలి. కడుక్కొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తర్వాత బంగాళాదుంపలు, టమాటాలు, ఉల్లిపాయలు అన్నీ కట్ చేసుకొని పెట్టుకోవాలి. నేనైతే ఇలానే కట్ చేసుకుంటా, నాకు అలవాటు. మీరు ఇబ్బంది పడితే ట్రై చేయకండి, మీకు నచ్చినట్టుగా కట్ చేసుకోవచ్చు. అన్నీ రెడీగా పెట్టుకున్న తర్వాత ప్యాన్ తీసుకోవాలి. గ్యాస్ ఆన్ చేసుకొని రెండు గరిటెల నూనె పోసుకొని జీలకర్ర వేసుకోవాలి, ఉల్లిపాయలు వేసుకోవాలి. అవి బాగా కలిసేంత వరకు కలుపుకోవాలి. తర్వాత బంగాళదుంపలు వేసుకోవాలి. టూ మినిట్స్ అలా మగ్గించిన తర్వాత టమాటాలు అందులో వేసుకోవాలి. టమాటా కొద్దిగా సాఫ్ట్ అవ్వడానికి నేను కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నా. మా కారంలో ఉప్పు లేదండి, సరిపడా వేసుకుంటున్నా. తర్వాత అల్లం వేసుకోవాలి. అల్లం వేసుకున్న తర్వాత పసుపు యాడ్ చేసుకోవాలి. అదంతా మిక్స్ చేసుకోవాలి. తర్వాత కారం వేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత కారం వేసుకోవాలి. కారము సరిపడినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మొత్తం కలిపేసుకున్న తర్వాత.
ముఖ్యంగా గంట. ఒక టూ మినిట్స్ అలా సిమ్లో పెట్టేసుకోవాలి. ఆ కారం, ఉప్పు, మనం ఇంగ్రీడియంట్స్ వేసినవన్నీ వాటికి పట్టేస్తాయి. తర్వాత ఒక బౌల్ తీసుకున్న గార్నిష్ కోసం కర్రీ మొత్తం దాంట్లోకి సర్వ్ చేసుకున్న. మా పిల్లల బాక్స్లకని తయారు చేసిన.